అయ్యా నమస్కారం.
నమస్కారం.
ఈరోజు మనకు సంక్రాంతి పండుగ వస్తుంది కదా, రేపటి నుండి మీ యొక్క ఆ, మంగళ శాసనాలతోటి సబ్స్క్రైబర్స్.
జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రఘునందన రామ రామ, శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ, శ్రీరామ రామ రణకర్కశ రామ రామ, శ్రీరామ రామ శరణం భవ రామ రామ. rayaparthy vloggers అనే ఛానల్తో పాటు వీక్షించే భక్తులందరికీ కూడా రాముడి మంగళాశాసనాలు ముందుగా అందిస్తూ అందరికీ కూడా వచ్చే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మరి ఈ సంక్రాంతి పండుగను ఎలా జరుపుకోవాలి, ఎప్పుడెప్పుడు ఏ ఏ పండుగలు వస్తున్నాయి అనే వివరాల గురించి కూడా చెప్తున్నాం. ముందుగా పద్నాలుగో తారీఖు నాడు భోగి పండుగ వస్తుంది. ఆ పద్నాలుగో తారీఖు నాడు మన పిల్లలందరికీ కూడా భోగి పండు పోసుకునే రోజు. పదిహేనో తారీఖు నాడు సంక్రాంతి, దానికి మకర సంక్రాంతి అనే పేరు. మరి ఆ మకర సంక్రాంతి ఎందుకు వచ్చిందయ్యా అని అంటే మొత్తం కూడా మనకు పన్నెండు రాశులు. అవి ఏమిటయ్యా అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అని చెప్పి కూడా ఉంటాయి. అలా ఈ సంక్రాంతి రోజు పదిహేనవ తారీఖు నాడు సూర్యుడు మకరంలోకి వస్తాడు కాబట్టి అందుకని మకర సంక్రాంతి అని పేరు వచ్చింది. ఆ తర్వాత పదహారో తారీఖు నాడు కనుమ పండుగ. కనుమ పండుగ కూడా అందరూ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మన rayaparthy గ్రామంలో పదిహేనవ తారీఖు నాడు సంక్రాంతి వేళ సాయంకాలం చక్కగా వాహనాలు తీసుకొని మన rayaparthy తొమ్మిది వందల సంవత్సరాల క్రితమైన చరిత్ర కలిగినటువంటి రామచంద్రుడు అనుగ్రహంతో, అలానే మన పరమేశ్వరుడు అనుగ్రహంతో చుట్టూ కూడా వాహనాన్ని తిప్పుకుంటూ ఉంటాం. కాబట్టి మనందరం కూడా సంరక్షణగా ఉండాలని చెప్పి కూడా ఆ రాముడిని కోరుకుంటూ ఉంటాం. అటువంటి పండుగని మనందరం కూడా జరుపుకుంటూ రాముడి మంగళాశాసనాలు మీ అందరికీ కూడా అంది అందించడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. రాజాధిరాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం why శ్రవణాయ గురుమహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కీ జై.
జై.